అందరికీ నమస్కారం. ఒక ఆవు గురించి ముందుగా తెలుసుకోవాలనుకున్న ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. నమో గవ్య శ్రీమతేభ్య సౌరభ్యేభ్య ఏవచ నమో బ్రహ్మసుతాభ్యశభ్య పవిత్రాభ్యో నమో నమః. అందరికీ నమస్కారం. ముందుగా శివప్రసాద్ అన్నకి ఒక thanks చెప్పుకోవాలి, ఎందుకంటే ఒక మంచి అవకాశం అందరు రైతుల మధ్యలో నాకు ఇవ్వడానికి ఒక చిన్న అదృష్టంగా భావిస్తున్నా. మన ఈ విషయాన్ని ఒక ఆనందించాలో బాధపడాలో తెలియట్లేదు. ఆవు గురించి మళ్ళీ మనం తెలుసుకోవాల్సి వస్తుంది. అంటే ఒక మనిషి తాలూకా జీవన విధానం అనేది ఆవుతో ముడిపడి ఉంది, భూమితో ముడిపడి ఉంది. అలాంటిది ప్రతి ఒక్కరు చిన్నప్పటి నుంచి నేర్చుకోవాలి. ఒక అనవసరంగా ఏమైందంటే మధ్యలో మనకి 2-3 రకాలుగా వచ్చి దాన్ని తప్పుడు దారిలో గెలిపోయింది. దానివల్ల ఏమవుతుందంటే ఆ ఒరిజినల్ ఆవు ఏదైతే ఉందో దాన్ని తెలుసుకోకుండా కొన్ని రకాల కృత్రిమ ఆవులు కూడా మనం యాక్సెప్ట్ చేసేవాల్సి వస్తుంది అది ఆవు కింద. సో ఆ రోజు దానివల్ల ఈ రోజు నేను రావడం జరిగింది. అంటే కొన్ని అపోహలు దూరం చేసి ఆవు మధ్యలో మనకి వ్యవసాయం, అదేవిధంగా కొన్ని ఉత్పత్తులు, కొన్ని వైద్యం ఎలా చేసుకోవాలనేది కొన్ని తెలుసుకున్నాం. ఏదో నాకు తెలిసింది కొంచెం అందులో మీ అందరికీ కొంచెం పంచుకోవాలని వస్తున్నా. ఈ రోజుల్లో మనం గమనించండి, చాలా జంతువులు ఉన్నాయి. ఆవుకే ఎందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం అనేది మీ అందరూ తెలుసుకోవాలి. ఇదేంటంటే 1-to-1 session కాదు కాబట్టి మోస్ట్లీ నేనే అన్ని చెప్పడానికి ట్రై చేస్తా. ఇక్కడ చూడండి, కొన్ని జంతువులు ఉన్నాయి. కుక్క ఉంది, పిల్లి ఉంది, మేక ఉంది, గాడిద ఉంది, ఏనుగు ఉంది, గుర్రం ఉంది, అదే విధంగా ఆవు కూడా ఉంది. ఈ అన్నిటిని పోల్చకుండా ఆవునే మాతా స్వరూపం అన్నారు, గోవు మాత అన్నారు. ఎందుకు గోమాత అన్నారు అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకు గేదె మాత అనొచ్చు కదా, గాడిద మాత అనొచ్చు కదా, అలా అనకుండా ఆవునే ఎందుకు మాత అన్నారు అనేది విజ్ఞానపరంగా జ్ఞానపరంగా రెండు మాట్లాడు. మనం ఎవరైతే ఆవులు ఉన్నాయో వాళ్ళందరికీ ఈజీగా తెలిసిపోయేటట్టు, ఇంకా చెప్పుకోవాలనుకుంటే వాళ్ళు యాక్సెప్ట్ చేసే విధంగా జరుగుతుంది. ఒక కుక్క చూస్తుంది ఏంటంటే విశ్వాసం చూపిస్తుంది. ఒక పిల్లి ఏం చేస్తుంది, దానికి ఎవరైతే ఉండకుండా ఉండే విధంగా, అంటే పాలు తాగినప్పుడు ఎవరు ఉండకుండా కళ్ళు మూసుకొని తాగుతుంది. ఏనుగు ఏం చేస్తుంది, గీంకరిస్తుంది, అంటే తన రౌద్రాన్ని చూపించుకుంటది, అండ్ మరో తన బలాన్ని చూపించుకుంటది. ఇంకా చెప్పుకోవాలనుకుంటే నేను అందరినీ ఒకసారి మ్యూట్ చేస్తానండి. మీరు ఏమైనా డౌట్ ఉంటే మీరు చాట్ బాక్స్ లో పెట్టండి. ఇది రికార్డ్ చేసిన తర్వాత కూడా అన్న మళ్ళీ మీకు ఆ లింక్ పంపిస్తారు. సో వీలైనంత వరకు అందరినీ మ్యూట్ చేస్తున్నా. సో ఏనుగు ఏం చేస్తుంది, తన ఇది చూపిస్తుంది. పులి ఏం చేస్తుంది అండి, పులి చాలా తన క్రోధం ఎంత ఎంత కోపం ఉందో చూపిస్తుంది. కోడి పుంజ ఏం చూస్తుంది, కోపం చూపిస్తారు. మరి ఆవు ఎందుకు మాత చూపించారు, అందులో అమ్మ స్వరూపం ఏముంది జనరల్ గా అనుకుంది. అంటే అవి కూడా ఈనుతున్నాయి, అవి కూడా పిల్లలు కంటున్నాయి, కానీ గోవునే మాత అని ఎందుకు అన్నారు అనేది ఒక జ్ఞానపరంగా మనం ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ కొన్ని విషయాలు ఎవరికైతే దేశీ ఆవులు ఉన్న వాళ్ళు కానీ, జెర్సీలు ఉన్న వాళ్ళు కానీ, గేదెలు, మేకలు, లేకపోతే వాళ్ళ గుర్రాలు కానీ ఉన్న వాళ్ళు కొన్ని గమనించారు. మనకి ఒక షాప్కి వెళ్తున్నప్పుడు మన సైజు, మనకు తగ్గట్టు కలరు అండ్ మోరోవర్ మనకి ఏదైతే రీజనబుల్ ప్రైసు, ఇవన్నీ ఒక దగ్గరలో ఉండి తీసుకుంటామా, లేకపోతే నచ్చింది అని చెప్పేసి బెంజ్ కార్ కొంటామా? బెంజ్ కార్ కొన్నప్పుడు కంపల్సరీ కొన్ని కష్టాలు ఉంటాయి. అన్ని కలిసిన ఒక స్విఫ్ట్ కారు మన రేంజ్లో ఉంది అన్నప్పుడు అన్ని ఉన్నాయి అన్ని చెప్పుడు మనం ఏ కారు తీసుకుంటాం అనేది ఇక్కడ ముఖ్య విషయం. ఒక ఏనుగును పెంచాలంటే దానికి తగ్గట్టు మనకి స్తోమత ఉందా, వనరులు ఉన్నాయా అని ఆలోచించాలి. రెండోది దానివల్ల వైబిలిటీ అంటే మనకి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది ఆలోచించుకోవాలి. ఏనుగు ఎంత తింటుందో, ఎంత అవుట్పుట్ వస్తుందో, ఎంత చూసుకోవాలి, అది ఒక క్యాల్కులేషన్. రెండోది ఒక గాడిద పెంచామనుకోండి, గాడిద తాలూకు గుణాలు. ఇంకోటి ఇందాకేం చెప్పాను, రౌద్రం చెప్పాను, దాని బరువు. గాడిద అన్నాను, మనస్తత్వం, గుర్రాల దాని గుణాలు చెప్తుంది. అదేవిధంగా గేదె, సో ఆవులాగే ఉంటది గేదె కూడా, అది పాలిస్తుంది, అది అంతే సైజు ఉంటది. రెండోది ఇక్కడ మారిపోతుంది అంటే సత్వగుణం. ఒక ఆవును ముట్టుకోగానే మనకి ఇలాగా కదులుతా ఉంటది చూడండి, ఒక సున్నితత్వం ఉంటది. రెండోది అది మన దగ్గరికి వెళ్ళగానే గేదె ఎప్పుడు నాకదు, ఆవు మాత్రం మనం నాకుతుంటది, తన్ని తను నాక్కుంటది. ఎక్కడ చూడండి బాగా ఒక బకెట్ నీళ్ళు వేసి చూస్తే గేదె ఏం చేయదు, ఆవు మాత్రం బాగా ఎక్కువ నాకుకొని వెంటనే డ్రై చేసుకుంటది, రైట్? ఇట్లాంటివి గమనించేది. ఇదన్నీ జ్ఞానపరంగా వచ్చేది, విజ్ఞానపరంగా కాదు, జ్ఞానపరంగా. ఇంకా చెప్పుకోవాలనుకుంటే ఎక్కడైతే మన ప్రదేశాల్లో ఉండే పొలంలో కానీ లేకపోతే మన దొడ్లో కానీ ఎక్కడైతే నీట్గా ఉంటేనే కూర్చుంటది. అక్కడ ఏమైనా బురదగానే దాని కంపు నచ్చకపోయినా అస్సలు కూర్చోదు. చూడండి ఇంకొక పాయింట్ చెప్తున్నా, తినే తిండిలో కూడా ఎక్కడైనా మూత్రం పడినా కుళ్ళిపోయినా అలాంటి పళ్ళు తినదు. అదే కొన్ని జంతువులు ఉంటాయి అశుద్ధాలు తింటుంటాయి, కొన్ని రకాల జంతువులు ఉన్నాయి అశుద్ధాలు కూడా తినేస్తాయి, కుక్క లాంటి కానీ పంది లాంటి కానీ అశుద్ధాలు తింటాయి. ఇంకా చెప్పుకోవాలనుకుంటే ఇంకా ప్రశాంతత, ఇంకొకటి దానికి భయం వేస్తే ధడేలను అరుస్తూ ఉంటుంది. కుక్కను చూడండి, ఎవడైనా కొత్తగా వచ్చాడనుకో అరుస్తుంటాడు, ఎవడైనా అడుక్కున్నాడు కానీ లేకపోతే ఎవరైనా వచ్చారనుకోండి దానికి డౌట్ వస్తే అరుస్తుంది. ఆవు అలా కాదు, ఒక 100 ఆవులున్నా సైలెంట్ గా ఉంటది. ఇది ఒక గుణం. అంటే ఒకటి గుణాలు గమనించండి. తర్వాత మనం ఏదైనా బాధల్లో ఉన్నామంటే అది కూడా అలా ప్రవర్తిస్తారు. మీలో ఉన్న ఫీలింగ్స్ ని గమనిస్తారు చూడండి. మనం కోపంగా ఉన్నాం అనుకోండి ఇలా తగ్గిపోతుంది. మనం కొట్టాలనుకున్నప్పుడు మన ఇంట్లో పెంచుకునే ఆవులు కానీ ఏమైనా ఉన్నా కొట్టాలి అనుకున్నప్పుడు దాన్ని లాగుతుంది. అదే ఆవును వెంటనే ముద్దు చేసాం అనుకోండి మళ్ళీ ముద్దుగా మారిపోతుంది. అది కుక్కలో కూడా ఉంటాయి ఈ గుణాలు. నేను మళ్ళీ చెప్తున్నా, మొదటిది ఎలా అన్నాను, షాప్కి వెళ్ళిన తర్వాత అన్ని గుణాలు అన్ని మనకు కావాల్సినవి అన్ని ఒక దగ్గర ఎక్కడైతే దొరుకుతుందో అక్కడికి వెళ్ళి కొనుక్కునే విధంగా ఇది కూడా జంతువుల్లో అన్ని రకాల మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా, సాంఘికంగా మనకు పనికొచ్చే ఒకే ఒక కస్టమైజ్ జంతువు ఏదైతే ఉందో అది గోమాత, గోవు అంటున్నారు. అంటే ఇది మనం ఇప్పుడు మళ్ళీ దానికోసం చర్చ పెట్టాల్సిన పని లేదు, ప్రూవ్ చేయాలి, సర్టిఫికేట్లు చేయాల్సిన పని లేదు. పూర్వకాలంలో ఉన్న ఋషులు కానీ లేకపోతే రాజులు కానీ మహాపురుషులు మహానుభావులు ఎవరైతే ఉన్నారో అనుకుంటున్నామో వాళ్ళందరూ చూసేది ఏంటంటే ఆవే. ఇంకా దేన్ని అంత దీనిగా ఎక్కువ పెంచుకోలేదు. కృష్ణుడే చెప్తున్నాడు, నీకు ఎక్కడ ఇంత దేవుడు స్వరూపం కదా, నువ్వు ఒక దైవ స్వరూపం ఎంత ఉన్నావు, నీకు ఎక్కడ బాగా నచ్చుతుంది అంటే గవా మధ్య వహామ్యహం అన్నాడు. అంటే నా ముందుని ఆవులు ఉండాలి, నా వెనకన ఉండాలి, నా పక్కన ఉండాలి, నేను ఆవుల మధ్యలో ఉండాలి అని అన్నాడు. చూడండి, మనం కృష్ణ భగవానుడే అని చెప్పేసి భగవద్గీత ఇచ్చిన కృష్ణ భగవానుడే మనం చెప్తుంది ఏంటంటే ఆవుల మధ్య ఉంటేనే నాకు హ్యాపీగా ఉంటుందని చెప్తున్నాడు. సో ఇలాంటిది మనం ఇవన్నీ కొన్ని సాంఘిక మార్పుల వల్ల ఏమవుతుందంటే దూరం చేస్తాం. అది అక్కడ కృష్ణుడు ఉండే కాలమాన ప్రకారంగా ఎటువంటి ఆవులు ఉన్నాయో ఇప్పుడు అలాంటి ఆవుల మధ్యలో కూర్చుంటేనే ఆనందం. రెండోది, మనిషి తయారు చేసిన ఒక జంతువులు వచ్చినాయి, సేమ్ ఆవులాగే ఉంటది. తను హెచ్ఎఫ్ అంటారు, హోల్స్టైన్ ఫ్రీజియన్ కానీ జెర్సీ కానీ అని అంటారు. సో ఇవి కూడా మంచిదే, కానీ మనిషి తయారు చేశాడు. సృష్టిలో నేచర్ గా తయారైన కొన్ని అన్న విత్తనాల గురించి మీకు చెప్పే ఉంటారు, ఒక విత్తనం ఎలా పుట్టిందో అని. అది నేచురల్ గా పుట్టేది, కానీ మనిషి తయారు చేసిన కొన్ని బీజాలు ఉన్నాయి, అది మనిషికి అంటే కీడు చేసేవి. అదే విధంగా మనిషి తయారు చేసిన ఒక జంతువు ఏదైతే ఉందో అది ఆవు కూడా, ఆవు లాంటి ఆవు కానీ ఆవు కాదు. దాన్ని ఏనాడు కూడా జెర్సీ ఆవు అంటున్నారు, అది జెర్సీ ఆవు కాదు, జెర్సీ అదే హెచ్ఎఫ్ అంతే. దాన్ని మళ్ళీ ఆవు అని పెట్టేసి మన మనసుల్లో ఈ ఆవు తలక ముందు ఏదైతే గుణాలు అనుకుంటున్నామో ఈ గుణాలన్నీ అందులో మనం మిక్స్ చేస్తాం, ఎట్టి పరిస్థితిలో కాదు. ఇది కాకుండా మీకు అందరికి అర్థం కావాలని చెప్పేసి దేశీ ఆవుకి జెర్సీకి ఉండే తేడా చెప్తున్నా. దేశీ ఆవు అనేది మీ అందరూ చూసే ఉంటారు, చాలా బయట కూడా ఎక్కడ పడితే అక్కడ ఉంటున్నాయి. దానికి డిఫరెన్షియేషన్ మీరు ఎప్పుడైతే గమనించినారో అప్పుడు మీకు అర్థం అవుతుంది. నేను ఒక ఫోటో చూపిస్తున్నా. ఇది దేశీ ఆవు జెర్సీ ఆవుకి ఉండే తేడా. సో జెర్సీ ఆవు ఏముంటది అంటే వెనక ఫ్లాట్ గా ఉంటది, పొదుగు ఎక్కువగా ఉంటది, దాన్ని నడవలేని పరిస్థితులు ఉంటాయి. దాని మొహంలో వచ్చేసి ఉండదు, దాని మొహంలో ఏంటంటే శాంతిగా ఉండదు. ఇంకా చెప్పుకోవాలనుకుంటే తోక నేల వరకు ఆనదు, తోక ఎప్పుడు నేల వరకు ఉండదు, అక్కడ ఉంటుంది. ఆ వాయిస్ కూడా అంబా అని ఉండదు, అంటే అమ్మ అనే ఒక స్వరం ఉండదు, ఒక గాడిదగా అంబరింపు కానీ ఇట్లాంటివన్నీ జరుగుతాయి, ఒక పంది అరిచినట్టుగా ఉంటుంది. తప్పు నేను అనట్లే, ఇది మనిషి తయారు చేశాడు కాబట్టి, మాంసం కోసం పాల కోసం తయారు చేశాడు కాబట్టి ఈ జంతువు ఇలాగే ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే A1 యాక్టైటిస్ 1 అని చెప్పేసి పాలు వస్తుంటాయి. అది హార్ట్ ప్రాబ్లమ్స్ కి, హార్మోన్ ఇంబ్యాలెన్స్ గురించి, అండ్ ఇంకా చెప్పుకోవాలంటే ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ మీద ఇబ్బంది పడుతున్నాయి. ఇది ఎవరైతే బ్రెజిల్ సిస్టమ్ లో ఉండే ఆడవారికి పాల ఉత్పత్తి లేవు, పాల ఉత్పత్తి చాలా తక్కువ ఉంది కాబట్టి అక్కడ జెన్యున్ మోడిఫైడ్ జిఎం సిస్టమ్ లో ఈ మెషిన్ తయారు చేశారు. ఇది ఒక జంతువు, దీన్ని మనిషి తయారు చేసిన జంతువు. కానీ ఇది ఏవైతే ఉందో ఇది దేశీయ ఆవు. దీనికి వెనక మోపురం వెనక బాగా బెండ్ అయి ఉంటది. అంటే ఈ తొడ భాగంలో అంతా, ఈ తొడ భాగం ఎప్పుడైతే రౌండ్ గా ఉంటుందో ఆవు హెల్దీగా ఉన్నట్టు, అది బాగా పుష్టిగా ఉంటుంది. అదేవిధంగా కాలమాన ప్రకారంగా ఈ హంప్ ఉంటది. వాళ్ళ ప్రదేశం బట్టి కూడా ఈ హంపులు ఎక్కువ ఉంటాయి. దాన్ని చూడగానే ప్రశాంతత ఉంటది, కళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటది. ఎప్పుడైతే కడుపుతో ఉందో అప్పుడే పాలిస్తాయి, పొదుగు ఉంటది. కడుపు లేదు, కట్టేసింది, ఆ పాలంతా అయిపోయింది, పిల్లాడికి బాగా పాలు వచ్చినప్పుడు మళ్ళీ పొదుగు తగ్గిపోతుంది. సేమ్ మన ఆడపిల్ల, మన ఇంటి దగ్గర ఉన్న ఆడవారికి ఎలాగైతే ఉంటుందో అలాగే ఉంటది. ఇది కూడా 9 నెలల గర్భం వస్తుంది, 9 నెలల గర్భం ఉంటది. రెండు ఒకటి కానే కావు. ఇది జెర్సీ అంటారు, ఇది దేశీ ఆవు అంటారు. ఈ దేశీ ఆవుల రకాలు ఎలా ఉంటుందంటే చాలా వరకు కొన్ని కాలమాన ప్రకారం బట్టి అవి మారిపోతుంటాయి. హంప్ ఉంటేనే, అంటే ఈ పైన మోపురం ఉంటేనే మీరు ఆవు అనుకోవడం ఎట్టి పరిస్థితుల్లో తప్పు. కొన్ని కొన్ని ఒరిస్సా ప్రాంతాలు ఉంటాయి, కొన్ని జాతులు ఉన్న వాటికి ఆవులకి ఎప్పుడు ఫ్లాట్ గా ఉంటది, దాన్ని కూడా మీరు యాక్సెప్ట్ చేయాలి. కొన్ని దేశీయ ఆవులకు ఉండే గుణాలు అవి. ఇక్కడ ఈ మనం చెప్పుకునే ఏవైతే ఈ దేశీయ ఆవులు ఏవైతే ఉన్నాయో ఆ దేశీయ ఆవులు అనేది ప్రాంతానికి విలువ ఇస్తారు. ఆ ప్రాంతంలో ఉండే భౌగోళిక పరిస్థితుల్ని తన పేరే ఆ ఊరు కింద మార్చుకొని బతికేస్తుంటారు. గిర్రావు కానీ, కాంక్రేజ్ కానీ, సింధు కానీ, మల్నాడు గిద్ద కానీ, లేకపోతే పుంగనూరు కానీ, ఒంగోలు కానీ, ఇట్లా ఏవైతే ఉన్నారో రెడ్ సింధి అంటే ఇవన్నీ ఊర్ల పేర్లు. మీరు గమనించండి, ఆ ఊరికి ప్రఖ్యాత ఇస్తున్నారు అంతే. ఇప్పుడు ఫలానా సురేష్ వచ్చాడంటే శ్రీకాకుళం నుంచి వచ్చినాడు అని చెప్పేసి ఒక ఐడెంటిటీ ఎలా పెట్టుకుంటామో అలాగే ఆవు కూడా తన ఊరు పేరుని, అంటే ఎక్కడ పుట్టిన ప్రదేశం బట్టి అలా ఉంది. ఒంగోలు పొడుగ్గా ఉంటది, ఇది పల్ల ప్రాంతం. అదే రాజస్థాన్ గుజరాత్ సైడ్ లో ఉండేది ఇంకా గిర్రావు కానీ సాహివాల్ ఉంటది. అక్కడ తన ప్రదేశం బట్టి తన ఒళ్ళు వేరే ఉంటది. పుంగనూరు అంటే అది కొండ ప్రాంతాలు కాబట్టి పొట్టిగా ఉంటాయి. అదే మల్నాడు తీసుకోండి, లేకపోతే హల్లికారు తీసుకోండి, పొడుగ్గా ఉంటది, కొమ్ములు బాగా షార్ప్ గా ఉంటాయి. ఇట్లా మన భారతదేశంలో చాలా వందల రకాల ఆవుల జాతులు ఉండేవి. కానీ ఇప్పుడు బాగా తీసుకుని ఉంటే 40-50 వరకు మంచి జాతులు ఉన్నాయి అంతే. ఏనాడు కూడా తప్పు కాదు, ఏది కూడా గ్రేట్ కాదు. మరొకసారి మీరు అందరూ ఓపెన్ గా మాట్లాడుకున్నామంటే శ్రీకృష్ణ దేవరాయల టైంలో వజ్రాలు మంచిగా కుప్పలు పోసి పెట్టేవారు. మామూలుగా ఇప్పుడు రాళ్ళు చింతపండు ఎలాగైతే బయట అమ్ముతున్నారో అట్లా పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు వజ్రం తక్కువ అయిపోయింది. కారణం వజ్రానికి ఎక్కువ విలువ ఇస్తాం, ఆ వజ్రం అనేది ఎక్కువగా విలువ ఇవ్వడం బట్టి. ఇప్పుడు కూడా వచ్చే మరి 10-15 లేక ఒక 20-30 సంవత్సరాల్లో ఆవులు కనబడవు. ఎందుకు కనబడవు అంటే మనం విలువిచ్చి బతికించి నార్మల్ ఆవుని చంపేస్తాం. అంటే సోకాల్డ్ మీ ఊరిలో ఉన్న ఆవుని చంపుకుంటున్నాం. ఈ రోజు మనం ఇలా మాట్లాడుకున్న వచ్చే కష్టం ఏం జరుగుతుందంటే దాదాపు రోజుకి ఏం లేదన్నా 15,000 ఆవులు చచ్చిపోతున్నాయి. అది ఎక్కువగా దేశీ, జెర్సీ అన్ని కలిపి చచ్చిపోతున్నాయి. ఇప్పుడు మన బాధ్యతలు అనేది తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు మీకు ఈరోజు ఆవును గుర్తు చేస్తున్నానంటే, భవిష్యత్తు తరాలకి ఆవుని అందించాలంటే ఈ రోజుల్లో మీకు దగ్గరలో ఉన్న దేశీ ఆవుని దాన్ని సంరక్షించండి. ఆ దేశీ ఆవులు కూడా మూడే మూడు రకాలు ఉన్నాయి. మూడే మూడు రకాలు, రెండే రెండు జాతులు ఉన్నాయి. ఒకే ఒక గుణం ఉంది. ఆ గుణ ఈ మూడు అంటే 1 2 3 అని ఏదైతే అంటున్నానో దాన్ని 3 2 1 కింద మారుస్తున్నా. 2 అనేది ఏదంటే మెయిన్ ఉంది, అది ఆడ మగ అంతే. ఆడ ఏదైతే ఉందో ఆవు అంటున్నాం, మేలు ఏదైతే ఉందో దాన్ని ఎద్దు అని చెప్పేసి అంటున్నాం, ఓ అంబోత్ అని చెప్పేసి. సో ఇవన్నీ. దీని తర్వాత అందులో మూడే రకాల జాతులు ఉన్నాయి, నలుపు, తెలుపు, ఎరుపు. ఈ మూడు జాతులే ఉన్నాయి. కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి, ఎరుపు తెలుపు కానీ, తెలుపు నలుపు కానీ, ఇట్లాంటివన్నీ కాంబినేషన్స్ ఉంటాయి. మోస్ట్లీ ఎరుపు నలుపు ఉంటే దాన్ని కపిలవర్ణం అంటారు. ఉట్టి నలుపు ఉంటే దాన్ని కపిలవర్ణం అంటారు, అంటే ఓన్లీ కపిల జాతి అంటారు. కపిలం అంటే నలుపు. దాంతో ఎరుపు నలుపు ఉందంటే స్వర్ణ కపిల అంటారు. అది ఎర్రగా ఉందనుకోండి ఎరుపు జాతి అది. తర్వాత తెల్లగా పూర్తి తెల్లగా ఉందనుకోండి తెలుపు జాతి. ఇవేనండి నలుపు, తెలుపు, ఎరుపు మూడు రకాల ఆవులు మాత్రమే ఇప్పుడు ఉన్నాయి. దీంట్లో ఏది గొప్ప అని చెప్పేసి అన్నారనుకోండి, మనంత మూర్ఖులు లేరు. మూడు గొప్పే. తెల్లగా ఉంటే దాన్ని వాతానికి సంకేతం, ఎర్రగా ఉంటే రౌద్రానికి పిత్తానికి సంకేతం, నల్లగా ఉంటే కఫానికి సంకేతం. ఈ మూడు ఎప్పుడు ఉండాలి. మరొకసారి చెప్తున్నా, ఎరుపు, తెలుపు, నలుపు అన్నాను. ఎరుపు పిత్తానికి, తెలుపు వాతానికి, నలుపు కఫానికి సంకేతం. ఇందులో ఒంగోలే గ్రేటు లేకపోతే గిర్రావే గ్రేట్ అని ఎప్పుడైతే మన బుర్రలో ఉంటాయో వచ్చే జనరేషన్ లో ఇప్పుడు వజ్రాన్ని ఎంత విలువ చూస్తారో అంత విలువైంది మన జూలో చూడాల్సి వస్తుంది. జూలో చూడాలి అంతే. ఎందుకంటే మనం అలాంటి బుద్ధులు పెట్టుకుని ఉన్నాం కాబట్టి మనకి ఆవు అనే దానికి ఒంగోలే గ్రేట్ అని చెప్పేసి ఒంగోలు వాల్యూ పెంచాం. పుంగనూరే గ్రేట్ అనుకొని పుంగనూరు 3-4 లక్షలు చేస్తాం. ఈ క్రాస్ బ్రీడింగ్ చేస్తాం. నా ఆవే గ్రేటు, నా బ్రీడే గ్రేట్ అని చెప్పేసి మనుషులు తిరుగుతున్నాం కాబట్టి రేపు పొద్దున్న ఇలాంటి మూర్ఖత్వ మనుషుల వల్లనే నెక్స్ట్ జనరేషన్ లో ఆవు బతకదు. సో ఎందుకు ఇంత గ్రేట్ గా చెప్తున్నాను మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకు అంత బాధపడి చెప్తున్నానంటే ప్రతిరోజు కూడా ఒక్కొక్క గోశాలకి వెళ్ళినా లేకపోతే ఒక డైరీ ఫార్మ్స్కి వెళ్ళినా మనకి ఇవే ఎక్కువ జరుగుతున్నాయి. ఇలాంటి అపోహలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మనసు నుండి తీయండి. తీసిన తర్వాత మీరు అద్భుతాలు సృష్టించే కొన్ని చెప్తా. ఎందుకు అద్భుతాలు సృష్టించాలనుకుంటే, నా దగ్గరికి ఆవు వచ్చినప్పుడు, అంటే నా దగ్గరికి ఒక నారాయణని తీసుకొచ్చి మేము పెట్టుకున్నాం గోశాలలో, ఒక ఆశ్రమం నుంచి. నేను దాదాపు 3 సంవత్సరాలు నేను ఒక గోశాలకు సేవ చేస్తే అక్కడ నారాయణ అని ఇది ఇచ్చినారు. అది చూడండి, నేను తెచ్చుకున్నప్పుడు అది బక్కగా ఎంత చిక్కు ఉన్నాడో అంత చిక్కున్నాడు. ఇది లక్ష్మి. సో ఈ రెండు ఆవులు నేను గోశాలలో ఎప్పుడైతే నేను సేవ చేసుకుంటున్నానో తెచ్చినాం. అక్కడ మన ఇంటిలో మన పార్కింగ్ ప్లేస్ లోనే తెచ్చుకునే తెల్లవారిసరికి మేము అలా వెళ్తున్నప్పుడు వీడు నారాయణ. సో ఇప్పుడు నారాయణ మీరు ఎప్పుడైతే చూశారో ఆశ్చర్యపోతారు, అంత బలిష్టంగా అంత దీనిగా ఉంటాడు.
ఇది నారాయణ ఫోటో. అంటే ఓన్లీ ఒక సంవత్సరంలోనే వాడిని ఇలా తయారు చేసాం. ఒకే ఒక సంవత్సరంలో సేమ్ అదే నారాయణని ఇంతలా తయారు చేసాం. అంటే ఎందుకు అంటున్నాను, నాకు కావాల్సింది ఒక మేల్ కావాలి, మేల్ జాతి కావాలి. ఆ మేల్ అనేది ఇలా తయారవుతుంది.